Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారి సినీ కెరీర్లో ఒకానొక టైంలో రాజకీయాలతో కూడా ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. తానే స్వయంగా ఒక పార్టీని స్థాపించారు. కొన్ని సంవత్సరాలుగా ఆ పార్టీ ప్రజలకు సేవలందించింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు చిరంజీవి గారు. దీంతో అప్పటి నుంచి చిరంజీవి గారు కొన్ని సంవత్సరాలుగా కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం తెలిసిందే. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా Megastar Chiranjeevi గారి గురించి కేంద్ర ప్రభుత్వ పెద్దలు మంచి నిర్ణయం తీసుకున్నారని ఒక న్యూస్ వైరల్ అవుతోంది. కేంద్ర మంత్రిగా Megastar Chiranjeevi గారిని నియమించాలని అనుకుంటున్నట్లు ఒక వార్త వైరల్ అయిన విషయం తెలిసిందే. బీజేపీ నాయకులు కూడా టచ్లో ఉన్నట్లు కొన్ని వార్తలు వచ్చాయి. అయితే దీనిపై అధికార ప్రకటన ఎప్పటికీ రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారి కోసం సంచలన ప్రకటన చేయనుందట కేంద్రం. దీంతో షాక్లో ఉన్నదట టోటల్ ఇండస్ట్రీ. దీంతో ఆ నిర్ణయం ఏంటని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఈ ఏడాది జూలైలో మన ముందుకు రాబోతున్నారు.